Kaala Yogam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. వృశ్చిక రాశివారు సహజంగానే అత్యంత శక్తివంతులు, రహస్య స్వభావులు. అయితే ఈ ఫిబ్రవరి నెల మీకొక రకమైన కాస్మిక్ టెస్ట్ లాంటిది అని చెప్పాలి. ఎందుకంటే ఈ నెలలో మీ చతుర్థ భావం, ఫోర్త్ హౌస్లో, సుఖస్థానంలో ఏకంగా 5 గ్రహాల కలయిక, అంటే పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దీనికి తోడు ఫిబ్రవరి 17న సూర్యగ్రహణం సంభవిస్తోంది. జ్యోతిష్య పరిభాషలో చెప్పాలంటే ఒకే ఇంట్లో 5 అతిథులు ఒకేసారి వచ్చి రచ్చ చేస్తున్నట్టుగా ఉంటుంది మీ పరిస్థితి. బయటికి గంభీరంగా కనిపిస్తున్నా లోపల ఏదో ఒక అలజడి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఈ నెలలో మీరు వేసే ప్రతి అడుగు ఒక వ్యూహంతో ఉండాలి. ఈ నెలలో మీ జీవితాన్ని మలుపు తిప్పే ఆ కీలక మార్పులేంటి అనే విషయాలను వేద జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా అత్యంత లోతుగా విశ్లేషించుకుందాం. మిత్రులారా, ఒక చిన్న విన్నపం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. అలాగే ఈ వీడియోను వెంటనే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో గొప్ప ప్రోత్సాహాన్నిస్తుంది. ఇక ఈ వీడియో చివర్లో మీ రాశివారికి సంబంధించి ఈ నెలలో అద్భుత ఫలితాలిచ్చే ఒక మహాపరిహారం గురించి చెప్పాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఆర్థికంగా ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలనిస్తుంది. అష్టమస్థానంలో ఉన్న గురువు మీకు అదృష్టాన్ని తెస్తాడా లేక ఖర్చులను పెంచుతాడా అంటే రెండూ జరుగుతాయని చెప్పాలి. ఇన్సూరెన్స్ మెచ్యూరిటీలు, వారసత్వ ఆస్తులు లేదా పాత బాకీలు ఊహించని విధంగా మీ చేతికి అందుతాయి. ఆస్తి లేదా వాహనం కొనాలనుకునే వారికి ఈ నెలలో మంచి డీల్స్ దొరుకుతాయి. ముఖ్యంగా ఫిబ్రవరి 12, 13, 19, 20 తేదీలు ఆస్తి రిజిస్ట్రేషన్లకు లేదా ఒప్పందాలకు చాలా అనుకూలం. మీకున్న ఓల్డ్ స్కిల్స్ ఉపయోగించి అదనపు ఆదాయాన్ని సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఇంటి బాధ్యతలు లేదా రిపేర్ల కోసం అనుకోని ఖర్చులు రావచ్చు. ఎవరికీ పెద్ద మొత్తంలో అప్పులివ్వకండి. అలాగే స్పెక్యులేటివ్ అంటే షేర్ మార్కెట్ వంటి రంగాల్లో తొందరపడి డబ్బు పెట్టడం ఈ నెలలో శ్రేయస్కరం కాదు.
వ్యాపారస్తులకు ఈ నెల కొత్త ప్రయోగాలకు వేదికగా మారుతుంది. మీ మాట తీరు మరియు తెలివితేటల వల్ల మార్కెట్లో మీ గౌరవం పెరుగుతుంది. మీ వ్యక్తిగత ప్రతిష్ఠ మరియు మాటతీరు వల్ల మార్కెట్లో మీ బ్రాండ్ విలువ పెరుగుతుంది. కస్టమర్లతో నేరుగా జరిపే చర్చలు సత్ఫలితాలనిస్తాయి. ముఖ్యంగా టెక్నాలజీ, రియల్ ఎస్టేట్ మరియు హోమ్ డెకార్ రంగాల్లో ఉన్న వారికి పురోభివృద్ధి కనిపిస్తుంది. భాగస్వామ్య వ్యాపారంలో అంటే పార్ట్నర్షిప్స్లో చిన్నపాటి గందరగోళం ఏర్పడవచ్చు. ముఖ్యంగా పత్రాల విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలి. రాహువు ప్రభావం వల్ల ఎవరో మీకు తెలియకుండానే తప్పుదోవ పట్టించే అవకాశముంది. పెద్ద మొత్తంలో స్టాక్ని నిల్వ చేసేటప్పుడు అగ్ని ప్రమాదాల పట్ల జాగ్రత్త వహించండి. ఇన్సూరెన్స్ పత్రాలను అప్డేట్ చేసుకోండి. కొత్త కాంట్రాక్టులపై సంతకం చేసే ముందు న్యాయ సలహాదారుల సంప్రదింపులు తప్పనిసరి.
ఉద్యోగం చేసేవారికి ఈ నెలలో గుర్తింపు లభిస్తుంది, కానీ మనశ్శాంతి కొంచెం లోపించవచ్చు. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి లేదా ఆఫీసులో లీడర్గా ఎదగడానికి మీకు సానుకూల వాతావరణం ఉంది. మీరు ఆశించిన ప్రాజెక్టులలో లీడ్ రోల్ పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా IT, banking మరియు అడ్మినిస్ట్రేషన్ రంగాల్లో ఉన్నవారికి ప్రమోషన్ సూచనలు ఉన్నాయి. పదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఎంత కష్టపడ్డా ఫలితం రావడం లేదనే ఒక రకమైన డిటాచ్మెంట్ కలుగుతుంది. సహోద్యోగులతో వాదనలకు దిగకండి. ముఖ్యంగా ఫిబ్రవరి 26న బుధుడు వక్రీకరించే సమయంలో మీ కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈమెయిల్స్ లేదా ప్రెజెంటేషన్లలో తప్పులు దొర్లే అవకాశం ఉంది.
విద్యార్థులకు ఈ మాసం క్రమశిక్షణ మరియు ఏకాగ్రతకు పెద్ద పరీక్షగా నిలుస్తుంది. చరిత్ర లేదా సైన్స్లోని సంక్లిష్ట విషయాలను అర్థం చేసుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. కుజుడి ఉచ్చస్థితి అంటే ఫిబ్రవరి 23 వరకు ఉండటం వల్ల డిఫెన్స్ లేదా పోలీస్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే విద్యార్థులకు మంచి సత్తువ మరియు ఫలితాలు లభిస్తాయి. ఇంటి వాతావరణంలో జరిగే మార్పుల వల్ల ఏకాగ్రత దెబ్బతినే అవకాశముంది. పంచమ శని ప్రభావం వల్ల ఏదైనా విషయాన్ని నేర్చుకోవడానికి ఎక్కువ సమయం పట్టవచ్చు. పోటీ పరీక్షలు రాసేవారు అతివిశ్వాసంతో ఉండకుండా పదే పదే రివిజన్ చేయడం ముఖ్యం. షెడ్యూల్ ప్రకారం చదువుకోవడం అలవాటు చేసుకోండి. ప్రొక్రాస్టినేషన్ పక్కన పెట్టండి. టెక్నాలజీ లేదా సోషల్ మీడియా వినియోగాన్ని తగ్గించండి, ఎందుకంటే అది మీ విలువైన సమయాన్ని వృధా చేస్తుంది.
వృశ్చిక రాశి గృహిణులకు ఈ నెలలో విశ్రాంతి తక్కువగా ఉంటుంది. చతుర్థభావంలో ఉన్న గ్రహాల వల్ల ఇంట్లో నిరంతరం ఎవరో ఒక అతిథి రావడం లేదా ఇంటి పనుల్లో మార్పులు చేర్పులు జరగడం వల్ల అలసట కలుగుతుంది. మీ నిర్వహణ సామర్థ్యాన్ని అందరూ మెచ్చుకుంటారు. ఇంటిని అందంగా తీర్చిదిద్దటం లేదా కొత్త వంటకాలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. వంటగదిలో పనిచేసేటప్పుడు గ్యాస్ మరియు ఎలక్ట్రిక్ ఉపకరణాల పట్ల అప్రమత్తంగా ఉండండి. తొందరపాటు పని వల్ల చిన్న గాయాలయ్యే ప్రమాదం ఉంది. రోజూ ఉదయాన్నే కొంత సమయం పాటు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయడం వల్ల మానసిక అలసట తగ్గుతుంది.
పెళ్లి సంబంధాలు మాట్లాడటానికి ఫిబ్రవరి 5, 12, 14, 20 తేదీలు చాలా బాగున్నాయి. మీరు ఎంచుకున్న సంబంధానికి పెద్దల నుండి అనుమతి లభించే అవకాశముంది. బంధువుల ద్వారా మంచి సంబంధాలు వస్తాయి. అయితే శని ప్రభావం వల్ల చిన్న చిన్న ఆలస్యాలు ఎదురుకావచ్చు. సంబంధం ఖాయం చేసే ముందు అన్ని విషయాలు స్పష్టంగా తెలుసుకోండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈ నెల ఎమోషనల్ మెచ్యూరిటీ దారితీస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో గతంలో కంటే ఎక్కువ పరిపక్వత కనిపిస్తుంది.
చిన్న చిన్న బహుమతులు లేదా లేఖల ద్వారా మీ ప్రేమను వ్యక్తపరచండి. మీ ప్రేమను పెద్దలకు చెప్పడానికి ఫిబ్రవరి మొదటి వారం చాలా బాగుంటుంది. సానుకూల స్పందన వచ్చే అవకాశముంది. కమ్యూనికేషన్లో స్పష్టత ఉండాలి. అనుమానాలకు తావివ్వకండి. కఠినమైన పదజాలాన్ని వాడకండి. ఈ నెలలో మీ ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకండి. చతుర్థభావంలో రాహువు మరియు కుజుడి కలయిక వల్ల గుండె లేదా ఛాతీకి సంబంధించిన ఒత్తిడి కలగవచ్చు. ఓవర్ థింకింగ్ వల్ల నిద్రలేమి సమస్య వేధించవచ్చు. రోజుకు అరగంటైనా ధ్యానం చేయడం వల్ల మానసిక స్థితిని అదుపులో ఉంచుకోవచ్చు. ఫిబ్రవరి 8 నుండి 14 వరకు శక్తి స్థాయిలు తక్కువగా ఉంటాయి. ఈ సమయంలో విశ్రాంతి తప్పనిసరి. ఈ నెలలో రెండు ప్రధాన దోషాలు మిమ్మల్ని ప్రభావితం చేస్తున్నాయి. ఫిబ్రవరి 23 నుంచి కుజుడు మరియు రాహువు కలవడం వల్ల ఆకస్మిక కోపం, ప్రమాదాల సూచన ఉంది. ఫిబ్రవరి 26 నుంచి బుధుడు వెనక్కి నడవబోతున్నాడు. ఈ సమయంలో ఆన్లైన్ లావాదేవీలు లేదా కమ్యూనికేషన్ విషయంలో తప్పులు జరిగే అవకాశముంది. అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు ఫిబ్రవరి 1, 17, 23 మరియు నెల చివరిలో వచ్చే చంద్రాష్టమ రోజులు ఫిబ్రవరి 26 నుంచి 28 అత్యంత కీలకమైనవి. ఈ రోజుల్లో కీలక నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి.
గ్రహదోషాల నివారణకు మరియు సానుకూల ఫలితాల కోసం కొన్ని సరళమైన పరిహారాలను సూచిస్తున్నాను. 1. ప్రతిరోజు ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. 2. మంగళవారం మరియు శనివారం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కుజదోషాల నుంచి రక్షణ లభిస్తుంది. 3. శనివారం రోజున మినువులు లేదా నల్ల నువ్వులను దానం చేయండి. అలాగే గురువారం రోజున పసుపు వస్తువులను దానం చేయడం వల్ల అష్టమ గురుదోషం తగ్గుతుంది. 4. ఇంటిని ఉప్పునీటితో శుభ్రం చేయడం వల్ల ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. వృశ్చిక రాశి మిత్రులారా, ఫిబ్రవరి మాసం మీకు సవాళ్లను విసిరినా మీలోని ఆత్మవిశ్వాసాన్ని నిద్రలేపే సమయం. ఓర్పుతో వ్యవహరిస్తే ఈ కష్టాలన్నీ గట్టెక్కడం ఖాయం. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి తప్పకుండా ఆ హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మీ రాశి ఫలితాలు, శాస్త్రీయ పరిహారాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన Kaala Yogam channel ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. సర్వేజనా సుఖినో భవంతు.
Peace within.